శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. 84 లక్షల జీవరాశులు భూమి మీద ఉన్నాయి అని, అటువంటి 84 లక్షల జీవరాశులలో సర్వోత్కృష్టమైనటువంటి ఉపాధిగా మనుష్య ఉపాధి చెప్పబడింది. ఎన్నో కోట్ల జన్మలు ఆ లక్షల ఉపాధులలో తిరిగిన తరువాత భగవంతుని యొక్క అనుగ్రహం, చేసుకున్న కర్మ ఫలితం కలిస్తే మనుష్య ఉపాధి లభిస్తుంది. అందుకే జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు. అసలు ఇన్ని శరీరములు భూమి యందు ఉన్నా మనుష్య శరీరాన్ని పొందడమే అంత కష్టం. అటువంటి మనుష్య శరీరాన్ని పొందిన తరువాత ధర్మానుష్ఠానం చేసి ఉత్తమలోకములను పొందాలన్నా, లేదు మోక్షమునే పొందాలన్నా ఈ లోకమునందు మాత్రమే అనుష్ఠించగలం. అందుకే దీనికి మర్త్యలోకమని పేరు. ఇక్కడ చేసిన అనుష్ఠాన బలం వలన శరీర పతనానంతరం స్వర్గాది లోకములకు వెళ్ళి దేవతా పదవులను పొందగలరు. లేదు మళ్ళీ ఇదే లోకంలో జన్మించి ఇంకా ఉత్తమమైన సాధన చేయడానికి అవకాశాన్ని పొందగలరు. లేదా పాపకర్మలను చేసి అయోమయ స్థితిని పొంది కేవలము ఇంద్రియములు మనసు యొక్క భోగమును మాత్రమే అనుభవించిన కారణం చేత పొందిన పాప ఫలితంగా కొన్ని కోట్ల జన్మలు తిర్యక్కుగా మారిపోయి అధోలోకములను పొందగలడు. ఇవేవీ కాదు, భక్తితో కర్మాచరణం చేసి ఈశ్వర కృప వలన కలిగిన జ్ఞానము వలన ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుని మోక్షాన్ని పొందగలడు. ఇన్నిటినీ పొందడానికి అవకాశం కలిగినటువంటి జన్మ మనుష్య జన్మ ఒక్కటే. అది దేవతలకు కూడా లేదు. ఎందుకంటే దేవతలు కూడా దేవతా పదవులలో కూర్చుని ఉత్తమ కర్మలు చేయడం కుదరదు. వాళ్ళు యజ్ఞయాగాది క్రతువులు చేయడం, వాళ్ళు పుణ్యకర్మలు చేయడం, వాళ్ళు పుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయడం వాళ్ళకి సాధ్యం కాదు. ఒకసారి ఇక్కడ చేసుకున్న పుణ్యబలం చేత దేవతా పదవులలో కూర్చుని భోగం అనుభవించడం ప్రారంభమైతే చేసుకున్న పుణ్యం క్షయమైపోవడం మొదలు పెడుతుంది. వాళ్ళకి త్రిదశులు అని పేరు. భోగం అనుభవించాలి అంటే ముందు శరీరం అనకు పటుత్వం ఉండాలి.
ఆ పటుత్వం ఉండడానికి ఎప్పుడూ 30 సంవత్సరాల వయసులోనే వారు ఉంటారు కాబట్టి వారికి త్రిదశులని పేరు. అట్లా భోగం అనుభవిస్తున్న కారణం చేత పుణ్యము క్షయమైపోయి అది పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ పుణ్యమో పాపమో చేసుకోవడానికి నీకు మనుష్య ఉపాధినిచ్చి మర్త్యలోకానికి పంపుతున్నామని ఇక్కడికే పంపించేస్తారు. అంటే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని. కానీ ఇక్కడ చేసుకున్న పుణ్యకర్మల వలన మనిషి దేవతా పదవులను కూడా పొందగలడు. భోగము అనుభవించేసి పుణ్యం అయిపోతే మళ్ళీ ఇక్కడికే కిందకి పడిపోగలడు. అంత గొప్పది నరజన్మ, అంత గొప్పది మర్త్యలోకం. ఇటువంటి మర్త్యలోకంలో ఉన్నటువంటి జనులు ప్రత్యేకించి కర్మానుష్ఠానం చెయ్యడానికి పరమయోగ్యమైనటువంటి ప్రదేశము కూడా ఉంటుంది కదా. అటువంటి ప్రదేశం భారతదేశం. ఇది ప్రపంచానికి అంతటికీ కూడా పూజగది లాంటిది. మన ఇల్లే మన ఇల్లే కదా అని చెప్పి పడక గదికి పూజ గదికి సమానం చెప్పరు కదా. ఇంటి యందు దోషం లేదు, ఇంటి గదులు దేని ప్రయోజనం దాంది. పడక గదిలోకి వెళ్ళినప్పుడు గాఢ నిద్ర పట్టాలి, వంటింట్లో చేసుకున్న వంట కడుపు నిండా తినగలగాలి, తిన్నది జీర్ణం కావాలి, ఇంటికి వచ్చినటువంటి వారితో మాట్లాడిన మాటలు సద్గోష్ఠిగా మాట్లాడాలి. పక్క వాళ్ళ మీద ఎప్పుడూ నేరాలు చెప్పడం, ఎవరి పతనాన్నో ఎవరి యొక్క నాశనాన్నో కోరుకుని ఊహ చేస్తూ ఉండడం కాకుండా ఎప్పుడూ మంచి విషయాలు ఆలోచన చేస్తూ, మంచి విషయాలు చదువుకుంటూ, మంచి విషయాలు వ్రాసుకుంటూ, అనుష్ఠానం చేసుకుంటూ, జపం చేసుకుంటూ కాలం గడవాలి అంటే దానికి ఒక గది కావాలి, వచ్చిన వారితో మాట్లాడడానికి ఒక గది కావాలి. ఈ గదులన్నింటినీ భౌతికంగా చూస్తే దీని ప్రయోజనం దానికి ఉంది, దీన్ని ఒకదానికన్నా తక్కువ అని చెప్పలేం. కానీ చేసుకున్న వంట రుచికరంగా తయారై చక్కగా ఈశ్వరుడికి మహానైవేద్యం చేసుకుని ప్రసాదంగా కడుపు నిండా తినాలన్నా, తిన్నది జీర్ణం కావాలన్నా, మంచి పనులు చేసి అలిసిపోయిన కారణం చేత గాఢ నిద్ర పట్టేటట్టు పడక గదిలో నిద్రపోవాలన్నా, ఇంటికి ఎప్పుడూ సత్పురుషులు వస్తూ వెడుతూ వచ్చిన వాళ్ళందరితో ఎప్పుడూ ఏవో మంచి మాటలు మాట్లాడడం తప్ప అసలు చెడు మాటలు మాట్లాడడానికి అవకాశం లేని జీవితం ఏర్పడడం. అంటే అక్కడికి వెళ్ళిన వారు ఇక వేరు విషయాలు చెడ్డ విషయాలు మాట్లాడే అవకాశమే ఉండదు. అక్కడికి వెళ్ళారు అంటే ఏదో మంచి విషయం గురించి మాత్రమే వెళ్ళాలంతే, ప్రస్తావించారు అంటే ఏదో మంచి విషయం ప్రస్తావించడానికి అంతే. అక్కడ ఆలోచనలు చేస్తే ఏదో భగవత్ సంబంధం 10 మంది మంచి కోసం అంతే. అటువంటి బుద్ధి ప్రచోదనం కలగాలన్నా, మనసు సత్సంకల్పములతో నిండి ఉండాలన్నా, ఇవన్నీ జరగడానికి, వంశం వృద్ధిలోకి రావడానికి, తామర తంపరగా చక్కగా కుటుంబం పెరిగి పెద్దదవుతూ పండగ పర్వదినాలు వస్తే ఇంతమంది కలిసి భగవత్శేషాన్ని సంతోషంగా తింటూ ఆ ఇల్లు ఆశీర్వచనాలకి ఆలయం కావాలి. అక్కడికి వెళ్ళండి, వాళ్ళ ఆశీర్వచనం అందుకోండి. అక్కడికి వెళ్ళండి, వాళ్లతో ముందు ఇంట్లో జరిగే శుభం గురించి చెప్పండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, శుభం భూయాత్ అని అనిపించుకోండి. అని అనిపించుకున్న జన్మ ఏదో అది పండిన జన్మ. ఇవన్నీ మనకి సమకూరాలి అంటే ఈశ్వరానుగ్రహం కలిసి రావాలి. మనుష్య ప్రయత్నం ఎంత అవసరమో ఈశ్వర కృప కూడా అంత అవసరం. అటువంటి ఈశ్వర కృప మనిషి జీవితంలో తోడు కావడానికి, మనం ధర్మానుష్ఠానం ఎలా చేసి పండిపోవాలన్నదానికి, పతనమైపోయి మళ్ళీ తిరియక్కు కాకుండా ఉండడానికి, ఇక్కడ ఉన్నప్పుడు నూరేళ్లు ఆయుర్దాయమని చెప్పినా మంచి స్ఫురణ శక్తితో, ఉత్తమ కార్యాలు చెయ్యడానికి యోగ్యతతో, మంచి కార్యాలు చెయ్యాలనేటటువంటి పట్టుదలతో, మధ్యపతనం కాకుండా కార్యక్రమాలు నిర్వహించి ఎన్నో యజ్ఞాలు, ఎన్నో యాగాలు ఇన్నిటినీ నిర్వహించగలగాలి. అకస్మాత్తుగా ఏదో ఐశ్వర్యలోపం వచ్చింది, ఐశ్వర్యం మధ్యపతనమైంది, శక్తి మధ్యపతనం అయిపోయింది అన్న ప్రమాదం ఏర్పడకుండా జీవితం గడవడానికి ఎటువంటి అనుష్ఠానం చేయాలో, ప్రతిరోజు మనం ఎట్లా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ప్రోధి చేసుకుంటూ బ్రతకాలో వేదము ద్వారా మనకి భగవంతుడు అందించినటువంటి భూమి ఈ వేద భూమి, ఈ భారతదేశం. అందుకే వేదం ప్రమాణం. వేదము అపౌరుషేయము, అది ఎవరి చేత రచింపబడినది కాదు, అది ఈశ్వరుని యొక్క ఊపిరి. ఇప్పుడు నా ఊపిరి మాటగా మారినట్టే ఈశ్వరుడి ఊపిరి మాటగా మారితే వేదమైంది. అది ఇప్పుడు మీరు సమావేశంలో నేను చెప్తుంటే విన్నట్లుగా ఉండదు. ఆ ఈశ్వరవాణి సమాధిమగ్నులైనటువంటి ఋషులు కొందరు ఆ మంత్రములను ద్రష్టలై విన్నారు. అందుకే వాళ్ళు రచయితలు కారు, ద్రష్టలు. ద్రష్ట అంటే సమాధి స్థితి యందు ఈశ్వర ప్రోక్తమైన మంత్రమును తాను విని దర్శించి దానిని లోకానికి అందించాడు. అట్లా ఋషివాంగ్మయము చేత సంస్కరింపబడినటువంటి దేశం, అందుకే ఋషివాక్కు అంటారు. ఋషివాక్కు ఎప్పుడూ కూడా అభ్యున్నతిని కల్పిస్తుంది. అందరిలా మనుష్యుడిగా పుట్టిన ఋషి దేశకాలములతో సంబంధం లేకుండా ఎప్పటికీ మనుష్యులందరూ ఉద్ధరణ పొందడానికి హేతువైన వేదమంత్రములకు ద్రష్టయ్యి అందించిన కారణం చేత వేదవ్యాసుడితో మొదలుపెట్టి సమస్త ఋషులకు నేను తర్పణ చేస్తున్నానని సంధ్యావందనంలో ఋషికి తర్పణ చేస్తారు. అంటే తర్పణ యోగ్యతని ఋషి పొందాడు. తద్వారా మనిషి జీవితాన్ని సుసంపన్నం చేసుకునేటటువంటి అవకాశాన్ని భగవంతుడు వేదం ద్వారా కల్పించాడు.
ఆ వేదము ప్రమాణమై ఈ దేశంలో మనుష్యులందరూ చేసినటువంటి అనుష్ఠాన బలం చేత, వారి తపోనిష్ట చేత వారు పొందిన అద్వితీయమైనటువంటి అనుభూతుల చేత, అనుభవం చేత యావత్ విశ్వము కూడా ఈ దేశాన్ని అంత గౌరవించింది. ఇక్కడ పుట్టినటువంటి వారందరూ అంతటి మహాపురుషులై యావత్ విశ్వానికి కూడా దార్శనికులయ్యారు. అంతటి మహోత్కృష్టమైనటువంటి దేశంలో ఒక పెద్ద విపత్తు ఒక కాలమునందు సంభవించింది. ఆ సంభవించినటువంటి విపత్తు గురించి శంకర విజయాల్లో వర్ణిస్తారు. అందులో నేను ఒక ప్రధానమైనటువంటి శ్లోకాన్ని మనవి చేయదలుచుకున్నాను. సర్గే ప్రాథమికే ప్రయాతి విరతిం మార్గే స్థితే దౌర్గతే స్వర్గే దుర్గమతాముపేయుషి భృశం దుర్గే పవర్గే సతి వర్గే దేహభృతాం విసర్గమలినే జాతోపసర్గేఖిలే సర్గే విశ్వసృజస్తదీయ వపుషా భర్గోవతీర్ణో భువి అన్నారు. ఏ వేద మార్గమును అనుష్ఠించి తమకు ఉన్నటువంటి మలినమునంతటినీ పోగొట్టేసుకొని ఉత్తమ పురుషులై శరీరత్యాగం చేసి స్వర్గాది లోకములకు చక్రవర్తులు కూడా వెళ్ళిపోయారో అంతటి మహోత్కృష్టమైన ఈ భూమి యందు అసలు వేద మార్గ చక్రవర్తుల యొక్క వంశాన్ని పరిశీలిస్తే రఘువంశ కావ్యంలో కానీ, శ్రీరామాయణాది కావ్యములను కానీ, మహాభారతాది ఇతిహాసములను కానీ పరిశీలిస్తే ఈ యావత్ భూమండలాన్ని కూడా ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన చేసినటువంటి చక్రవర్తులు కూడా ఒక కాలం వచ్చిన తరువాత ఇక నాకు ఈ లౌకికమైనటువంటి అనుబంధాలతో సంబంధం లేదు, ఇక నేను స్వర్గలోకాన్ని పొందడానికి కావలసిన ఉత్తమ కర్మలు మాత్రమే చేస్తాను, వైరాగ్యమును మించిన సుఖం లేదని ఇన్ని భోగములను పొంది ఇంత అంతఃపురాలలో జీవించినటువంటి చక్రవర్తులు కూడా సర్వాన్ని పరిత్యజించి వానప్రస్థులై భార్యతో కలిసి తపస్సు చేసి స్వర్గాది లోకములకు వెళ్ళిపోయిన తరువాత వారి వారసులు ఎవరైతే ఉంటారో వారు యువరాజు రాజై మళ్ళీ తండ్రి పథంలోనే ప్రయాణించి ధార్మికమైన పరిపాలన అందించాడు. ఈ విషయం చెప్పడం వాంగ్మయంలో ఎక్కడా విస్మరించరు. మీకు రఘువు వెళ్ళిపోయారు అంటే రఘువు చిట్ట చివర ఎట్లా తపస్సు చేసి స్వర్గలోకాన్ని పొందాడు. గంగావతరణం చెప్తున్నప్పుడు వాల్మీకి మహర్షి చెప్తారు, గంగావతరణం చేయించాలని ఎంతమంది చక్రవర్తులు ప్రయత్నించినా సాధ్యం కాకపోయినా చిట్ట చివరిలో మాత్రం ఇక ఆ కోరికని కూడా విడిచిపెట్టేసి తపస్సు చేసి ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయారు. అంటే వేద మార్గము ద్వారా మలినముతో పుట్టినటువంటి శరీరాన్ని ఇక అంత పవిత్రం చేసేసుకొని అమృతభాండం చేసేసుకొని ఆ శరీరాన్ని ముట్టుకుంటే చాలు యువతల వారికి కూడా ప్రశాంతత కలిగేటటువంటి స్థితి. మహాభారతంలో అదే కదా వర్ణిస్తారు. కేవలం ముట్టుకున్నంత కారణం చేత వృద్ధాప్యము రోగము కూడా తొలగిపోయేంత గొప్ప తపస్సు చేసిన మహాపురుషుల గురించి వర్ణిస్తారు. ఆ తపశ్శక్తి చేత వాళ్ళ శరీరమునకు అంత గొప్ప శక్తి కలిగింది. వాళ్ళని చూసేటప్పటికీ శాంతి, వాళ్ళ మాట వినేటప్పటికీ శాంతి, వాళ్ళ నోటితో ఏదైనా శుభం భూయాత్ అన్నారనుకోండి, ఆ పని అట్లా జరగవలసిందే, ప్రతిబంధకములు తొలగిపోవలసిందే. వాక్కుకి సిద్ధి, శరీరమునకు ప్రకాశము, తేజస్సు, అంత అనుష్ఠాన బలం, అంత తపశ్శక్తి, చిట్ట చివర అనాయాసంగా శరీరాన్ని విడిచిపెట్టడం, స్వర్గాది లోకముల యందు ప్రవేశించడం. వీటన్నిటికీ కారణమేమి అంటే కేవలముగా వేద మార్గాన్ని అనుష్ఠించారు అందరూ. వేదమును ప్రమాణముగా చేసుకుని జీవితాన్ని కొనసాగించారు. అటువంటి వేద మార్గము దుర్గతిని పొందింది. దుర్గతి అంటే వేదము విమర్శింపబడింది తప్ప అసలు వేదము మనకు ప్రమాణము, వేద మార్గంలో మనం ప్రయాణిద్దాం అన్న స్థితి లేదు. వేద విరుద్ధమైనటువంటి వాదనలు విశేషంగా ప్రబలిపోయి వేదం పేరెత్తడానికి, వేదము ప్రమాణము అని చెప్పడానికి, వేద మార్గంలో మనం ప్రయాణిద్దాం అనడానికి కూడా ఎవరూ సాహసము చెయ్యలేక అనుష్ఠించేవారు తక్కువైపోయారు. అసలు స్వర్గగమనము అన్న మాట దుర్లభమైపోయింది. నేను స్వర్గలోకానికి వెళ్ళిపోతాను అని నిర్ణయం చేసుకుని తపస్సు చేసి అందరికీ తెలిసేటట్టుగా స్వర్గలోకానికి వెళ్ళిపోగలిగినంత ధృతి పోయింది. ఒక గదిలోంచి ఒక గదిలోకి ఎంత హేళగా వెళ్ళిపోతాడో, ఒక ఇంటిలోంచి ఒక ఇంటికి ఎంత హేళగా పెడతాడో, తన ఇంటి నుంచి గోశాలకు ఎంత హేళగా వస్తాడో, గోశాల నుంచి తన ఇంటికి ఎంత హేళగా వెళ్ళిపోతాడో, ఈ శరీరాన్ని విడిచిపెట్టి స్వర్గాది లోకములకు అంత హేళగా వెళ్ళిపోయారు. మీరు రామాయణం పరిశీలిస్తే శబరి రామచంద్రమూర్తి అంతటి వాడు ఎదురుగుండా నిలబడి ఉండగా చెప్పింది, మా గురువులు చెప్పారు కాబట్టి మా గురువుల ఆజ్ఞ పాటించడానికి నీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఉన్నాను, నీకు ఆతిథ్యం ఇచ్చేశాను, నేను స్వర్గలోకానికి వెళ్ళిపోతున్నాను అని శరీరం వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అంటే వేద మార్గాన్ని అనుష్ఠించి అందరికీ చెప్పి స్వర్గాది లోకములకు వెళ్ళిపోయారు. అసలు అటువంటి మార్గము చ్యుతమైపోయింది. ఆ మాట ధైర్యంతో అనగలిగిన వాడు లేడు. నేను స్వర్గలోకాన్నే పొందుతాను అనగలిగిన వాడు లేడు. ఎందుకని అంటే స్వర్గాది లోకములను పొందడానికి కావలసిన ప్రామాణికమైన వైదిక జీవనానికి నేను కట్టుబడి ఉన్నానన్న మాట చెప్పగలిగిన స్థితి కోల్పోయింది. కాబట్టి వేదము అసలు దుర్గతిని పొంది స్వర్గాదిలోక గమనము ఏదైతే ఉందో అది దుర్లభమైపోయింది. ఇక జ్ఞానము, మోక్షము ఈ రెండు మాటలు అంతర్ధానమైపోయాయి. అసలు అనుష్ఠానం దగ్గర ఉంటే కదా, వేదమార్గమునకు కట్టుబడి అనుష్ఠానం చేస్తే అప్పుడు జ్ఞానము, జ్ఞానము అంటే చిక్కు చెదరని ఆత్మ గురించి తెలుసుకోవడం. శరీరం పతనం అవ్వకుండా ఉండదు, పతనమై తీరుతుంది. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మమృతస్య చ. శరీరం పడిపోవలసిందే, జీవుడు చేసిన పాపపుణ్యములను అనుసరించి వేరొక శరీరాన్ని పొందవలసిందే. కానీ ఇక అసలు శరీరమే నేను పొందను. ఆ పొందకుండా ఉండడానికి నాకు ఏ జ్ఞానము ఈశ్వరుడి చేత కటాక్షింపబడాలో అది తెలుసుకోవడానికి కావలసిన జ్ఞాన మార్గంలో నేను ప్రయాణించి ఉపనిషత్తుల చేత ప్రతిపాదింపబడిన జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. గురువుల ద్వారా వింటాను. విని వైదిక కర్మల యొక్క ఫలితంగా అది జీర్ణమై మోక్షముగా అనుభూతిలోకి రావాలి. అటువంటి పరిస్థితిని నేను కల్పించుకుంటానని సంకల్పం చెయ్యగలిగిన స్థితి పూర్తిగా కోల్పోయింది. అటువంటి స్థితిలో జీవులు స్వభావరీత్యా మలినంతో పుడతారు, సాధన రీత్యా పవిత్రులైపోతారు. పుట్టినప్పుడు ఈ శరీరం సప్తధాతువులతో ఉంది. శంకరాచార్యుల వారే దేహనిందా ప్రకరణమని ఒక ప్రకరణం చేశారు. అసలు ఆ ప్రకరణం చదివితే నిజానికి అసలు నేను మనుష్య శరీరంలో పుట్టి ఏం చేశాను ఇంతకాలం, అసలు దీని విలువ నాకేం తెలిసింది, ఎంత పాడు చేసేసుకున్నానని బాధ వేసి నిజంగా కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి. అంత గొప్ప ప్రకరణం చేశారు ప్రబోధ సుధాకరంలో. అందులో అంటారు, ఒక అస్థిపంజరం ఆ చెట్టు కింద పడిపోయి కొద్దిగా నెత్తురు మాంసంతో ఇంకా ఉండి చీమలు పురుగులు పట్టి ఉందనుకోండి, ఒక కంకాళం ఆ పుర్రెతో కూడి ఉంది ఇంకాను. అటుగా వెళ్ళిపోతూ దాన్ని చూశాడు ఎవరో, ఏమిటి దుర్వాసనగా ఉందని. దాన్ని చూసేటప్పటికీ భీతి చేత మార్గాన్ని విడిచిపెట్టేసి ముళ్ళ కంపలు పొదలు ఉన్న వైపుకి దూరంగా వెళ్ళిపోయి మళ్ళీ రాజమార్గంలో కలుస్తాడు. ఎందుకయ్యా అంత భయపడిపోయి రాజమార్గం వదిలిపెట్టి ముళ్ళ కంపలోంచి వచ్చావు అంటే, అక్కడ కంకాళం ఉందండి, ఎముకల పోగు, ఆ అస్థిపంజరం, ఆ ఎముకలు, ఆ పుర్రె, అవి చూస్తే నాకు భయం వేసింది అంటాడు. మరి నువ్వు నీ యథార్థ స్థితి అదే, పైన తోలు కప్పి ఉంది కాబట్టి అది పోయిన నాడు లోపల ఉన్న చైతన్యం విడిచిపెట్టేసిన నాడు యథార్థమునకు అది అంతే. దాన్ని ఏం సద్వినియోగం చేశావు? ఆ లోపల శివ చైతన్యం ఉండగా దాన్ని ఏం ఉపయోగించుకుని పైకెక్కడానికి ఉపయోగించుకున్నావు?
కాకుండా అక్కర్లేని విషయాలన్నిటి మీద భ్రాంతి పెట్టేసుకుని అక్కర్లేని మృగతృష్ణల యందు సుఖాన్ని వెతుక్కుంటూ పరిగెత్తి ఆ శరీరం పతనమైపోయి ఆ తర్వాత ఈ మలినంతో వచ్చినవాడు పవిత్రుడైపోయి ఎలా వెళ్ళిపోవాలి అని చెప్పిందంటే అంత్యేష్టి సంస్కార మంత్రం. అగ్నిహోత్రంలో ఆజ్యధార వేస్తాం హోమం చేసేటప్పుడు. ఆజ్యం వేస్తే అగ్ని జ్వాల పైకి లేస్తుంది. ఆవు నెయ్యి వేస్తే అగ్ని జ్వాల పైకి ఎట్లా లేస్తుందో, ఆవు నెయ్యి వేసిన కారణం చేత సమిధ కానీ చెరువు అంటే ఆ వేసినటువంటి ఆ అన్నం అది కానీ, లేకపోతే ఓ తామర పువ్వు కానీ, తేనె కానీ, పేలాలు కానీ ఈ ఆజ్యధార వలన హుతమైపోతాయి, కాలిపోతాయి. మా నాన్నగారు బ్రతికున్నంతకాలం, మా అమ్మగారు బ్రతికున్నంతకాలం ఈ మార్గాన్ని నమ్మారు. నమ్మి అట్లా హోమం చేశారు. అంటే మరి అమ్మగారు ఎందుకు చేశారండి అంటారేమో, మా నాన్నగారు చేస్తుంటే మా అమ్మగారు అలా నిలబడ్డారండగా చేయమని. ఇప్పుడు శరీరం వదిలిపెట్టేశారు, శరీరం ఉండిపోయింది, జీవుడు వెళ్ళిపోయాడు. ఓ అగ్నిహోత్రుడా, నీ మీద వారికి అంత విశ్వాసం, ఈ శరీరాన్ని కూడా ఆజ్యధార వేస్తే భగ్గుమని ఎలా కాల్చావో అలా కాల్చేయి, దీన్ని కూడా హోమద్రవ్యంగా తీసేసుకో. అంటే శవాన్ని అగ్నిలో వేస్తున్నానని లేదు కొడుకు, హోమద్రవ్యాన్ని వేస్తున్నాను భగ్గున కాల్చేయి అన్నాడు. అంటే దాని అర్థం ఏమిటి? కొడుకు అలా చెప్పడానికి వీలుగా బతుకు. మలినంతో పుట్టావే, పుట్టినవాడివి అంత పవిత్రుడవైపో. హోమం చేసేటప్పుడు అక్కడ పెట్టిన ఆవు నెయ్యి ప్రదక్షిణ యోగ్యం, అక్కడ పెట్టిన సమిధ ప్రదక్షిణ యోగ్యం. ప్రదక్షిణం చేస్తున్నారంటే పూజనీయం. ఆ శవం కూడా ప్రదక్షిణ యోగ్యత పొందాలి. అంటే అది ఇంకా శవం కాదు, అది ఒకసారి అలా ఎత్తేసి అగ్ని దగ్గరికి తీసుకెడితే అది సమిధ అంత పవిత్రమైపోవాలి. అంత పవిత్రమై వెళ్ళిపోవలసినటువంటి శరీరం పుట్టినప్పుడు కేవలం మావి చేత కప్పబడిన కారణం చేత మాత్రమే మలినం. ఇంకా లోపల దుర్గుణాలు స్వార్థాదులు లేవు కాబట్టి చాలా పవిత్రం పసితనం. నిజానికి వయసు పెరుగుతున్న కొద్దీ, శరీరం పెరుగుతున్న కొద్దీ అంత పవిత్రమైపోవలసిన వాడివి, బిల్వదళం అయిపోవలసిన వాడివి, సమిధ అయిపోవలసిన వాడివి, నీ తేజస్సుని క్షయం చేసేసుకుని అంత అపవిత్రుడవైపోయి చిట్ట చివరికి కొడుకు మంత్రం చెప్తే దేవతలు ఎట్లా సమిధ, ఎంత అపవిత్రుడు! మేం జన్మనిచ్చినప్పుడు ఎంత తక్కువ మలినంతో పుట్టాడు. మనిషిగా పుట్టి ఇంత పెద్దవాడై ఇన్నేళ్లు భూమి మీద పెరిగిన తర్వాత ఎంత అపవిత్రంగా అగ్ని యందు కలుస్తున్నాడు. ఏమిటి సుసంపన్నం చేసుకున్నాడు జీవితాన్ని? ఇంత వయసు ఇచ్చాను జీవితం, ఏవి చేసిన ఉత్తమ కర్మలు, ఏది అనుష్ఠాన బలం అని అడిగేలా బ్రతకకూడదు కదా. అలా అడిగేలా బ్రతికితే మలిన జీవనం అయిపోయిందని గుర్తు. అప్పుడు ఆయన వరకు మలినమైపోలేదు, సృష్టి మలినమైపోయింది. ఎందుకు సృష్టి మలినమైపోయింది అంటే ఆయనకి ఎక్కడ ఏ అందం కనపడినా భోగదృష్టి. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదుర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం అంటాడు గీతాచార్యుడు. ఎక్కడ అందం కనపడినా అది పరదేవతా స్వరూపమే అనలేకపోయాడు. ఎక్కడో పొరపాటు జరిగిపోయింది. జరిగిపోయి అన్యథా దృష్టి ఏర్పడింది. అన్యథా దృష్టి ఏర్పడి దాన్ని ఆ దృష్టితో అనుభవించాలని చూశాడు. అప్పుడు ఆ సృష్టి మలినమైంది. ఈశ్వరుడు దాన్ని అంత తేజోవంతంగా సృష్టించినందుకు, అది నీకు అంత తేజోవంతంగా కనపడినందుకు దాని తేజస్సు వృద్ధిలోకి వచ్చేట్టు నువ్వు చేయలేకపోయావు, దాన్ని పాడు చేశావు నువ్వు. అప్పుడు సృష్టిని మలినం చేశావు, భోగదృష్టితో స్వీకరించావు కాబట్టి. ఇది జంతువులు చెయ్యవు. ఎందుకనంటే జంతువులకి పుట్టే నుంచి చనిపోయే వరకు వాటికి ఒకటే లక్ష్యం. వాటికి ఏం తెలుసు? వాటికి బుద్ధి లేదు, శాస్త్రం లేదు, గురువు లేదు, అనుష్ఠానం లేదు. వాటికి ఏముంది? మాంసాహార అయితే మాంసం తింటుంది, శాకాహార